విజయవాడలో అదొక్కటే ఖాళీ మైదానం స్వరాజ్ మైదానం ఏ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా సభలు అక్కడే జరుగుతాయి ప్రతి సంవత్సరం అక్కడే ఎగ్జిబిషన్ జరుగుతుంది ప్రజలందరూ గ్యాదర్ అయ్యే ప్లేస్ అయినా దాన్ని కొన్ని కారణాల వల్ల కారణాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు కారణాల వల్ల అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శృతివనం పెట్టారు మీరు నిర్మించారు మీరు నిర్మాణంలో జరిగిన అవినీతి గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు నూట యాభై కోట్లకు బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంతకంటే మంచి విగ్రహాన్ని పెట్టి బ్రహ్మాండం చేస్తే మీరు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఏమైనా మూడు వందల యాభై కోట్ల రూపాయలు మీరు రాష్ట్ర ప్రజలకు చెప్పలేదు ప్రతిపక్షాలకు చెప్పలేదు అది కూడా వేరే విషయం దాంట్లో కూడా నేను పోవట్లేదు అక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం అనేది ఏమో చిన్న అక్షరాలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పేరేమో పెద్ద పెద్ద అక్షరాలతో పెట్టారు అక్కడ ఒక బ్రాస్ లెటర్స్ ఒక బంగారు లెటర్స్ లాగా సృష్టించి ఆ విగ్రహం దగ్గర రావడంతో ఎంటర్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు ప్రస్ఫుటంగా కాన్స్పిక్యుయస్ గా ఊరిగా కళ్లకు కొట్టినట్టుగా కనపడేటట్లుగా ఆ పేరు అక్కడ పెట్టడం జరిగింది నీ అధికారంలో ఉన్నంత వరకు నీకు భయపడు నీ యంత్రాంగానికి భయపడు దళితులు ఎవ్వరు కూడా నోరెత్తలేదు అంత అవమానం జరిగినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కంటే నీ పెద్ద పేరు పెట్టుకున్నప్పటికూడల్లా అధికారం పోయిన తర్వాత కడుపు మండిన దళితుడొకడు ఆ పేరు పగల కొట్టి పక్కన పడేస్తే దాన్ని నీ రాజకీయానికి వాడతావా అంబేద్కర్ విగ్రహం మీద దాడంటావా చిన్న దెబ్బ తగలేదు అంబేద్కర్ విగ్రహానికి కానీ ఆ స్మృతి ఎక్కడా కూడా నీ పేరు పగల కొట్టి తీశాడు ఆ కడుపు మండిన దళితుడు ఎక్కడా నిర్మాణాన్ని కానీ ఆ స్ట్రక్చర్ లో కానీ ఆ విగ్రహం దగ్గరికే పోలేదు అతను విగ్రహం అక్కడ ఉంది పేరు ఉంది దాన్ని కూడా నీ రాజకీయానికి వాడుతున్నా ఎంత దుష్ట రాజకీయం జగన్మోహన్ రెడ్డి